నీ బొమ్మ ప్లస్ గోపాలకృష్ణ బొమ్మ లేదు, గోపాలకృష్ణ ఫోన్ నెంబర్ లేదు.
వేరే ఫోన్ నెంబర్, వేరే వాళ్ళ ఫోన్ నెంబర్.
వెళ్ళి సంబంధిత అధికారుల్ని 25 రోజులు అయిందంట ఇది ఇచ్చి. ఈయన వెళ్ళి సంబంధిత అధికారులు అడుగుతుంటే అధికారులు అన్నమాట
వెబ్సైట్ లో ఓపెన్ అయితే వెబ్సైట్ ఓపెన్ అయినప్పుడు చెప్తాము, అప్పుడు జిరాక్స్ తీసుకొచ్చమన్నారు.
ఇక వెబ్సైట్ ఓపెన్ అయినప్పుడు
జిరాక్స్ తీసుకొచ్చి ఇస్తే అప్లై చేస్తాము, అప్పుడు మీకు వచ్చింది అన్నారు.
జిరాక్స్ తీసి అప్లై చేస్తే ఇక ఆయన అదృష్టం ఎప్పుడు వస్తుందో తెలియదు.
చెప్పలేదు, మళ్ళీ ఎప్పుడు వచ్చిందో తెలియదు.
ఈ లోపల అతను అమ్ముకోవచ్చుగా ఇప్పుడు ఇచ్చిన అతను.
ఏముంది, ఇప్పుడు ఎవడో పొల్లయ్యకి అమ్ముతాడు,
పనిచేయట్లేదు.
అదే.
ఆ పొల్లయ్య నాకు నేను కొనేసానంటాడు,
నెంబర్ పనిచేయట్లేదు, కర్ణాటక నెంబర్ అనుకుంటా, కర్ణాటక వస్తుంది.
నెంబర్ పనిచేయట్లేదు, పక్క రాష్ట్రం నెంబర్ పక్క రాష్ట్రం వస్తూ ఉంది. అంటే ఏ విధంగా ఈ వైఎస్ఆర్ జగనన్న అయ్యా కొడుకులు పేరు పెట్టుకున్నారు. శాశ్వత భూ హక్కు ఇక శాశ్వతంగా వాడు ఇచ్చాడు. వైఎస్ఆర్ అయ్య పేరు, జగనన్న పేరు, శాశ్వత భూ హక్కు ఇచ్చేశాడు. మరియు భూరక్ష పథకం, ఇదే భూభక్ష, ఇది భూరక్ష కాదు జగన్ రెడ్డి, భూభక్ష. రైతు గోపాలకృష్ణయ్య వీళ్ళ తాత ముత్తాత తండ్రి ఈయనకి ఇచ్చాడు, వాళ్ళ తాత వీళ్ళ తండ్రికి ఇచ్చాడు, కానీ వీళ్ళ నాన్నగారు ఈయనకి ఇచ్చారు.
నాన్నగారు నాకు
ఇవాళ నీ అయ్యెవరు, నువ్వెవరు, ఈ భూ హక్కు అని చెప్పేసి ఈ భూభక్ష ఏంటి, ఈ దోపిడీ ఏంటి? ఈ పుస్తకాన్ని వీడు ఈ రైతు అమ్మేస్తే ఈ గోపాలకృష్ణ ఎవరి దగ్గరికి వెళ్ళాలి? ఏ వెబ్సైట్ చెప్పుద్ది మాకు? ఎన్నికలు ఇంక 2-3 నెలల్లో పెట్టుకొని నువ్వు ఈ అరాచకాలు చేస్తే ఇతను ఇంట్లో పెళ్ళం పిల్లల కుటుంబం పొలం పనులే చూసుకోవాలా, ఈ భూమినే కాపాడుకోవాలా? ఈ దుర్మార్గం ఏంటి? నీ ఫోటోలేవు 9, రైతు ఫోటోలేవు 2, తాత ముత్తాత ఇచ్చిన దానికి వైఎస్ఆరా, జగనన్న, శాశ్వత భూ హక్క అని చెప్పేసి మళ్ళీ భూపక్ష. వీళ్ళ తాత ముత్తాతలు ఇచ్చిన భూములు మళ్ళీ ఎవడో కొట్టేస్తాడా? అడెవడో తెలియదు, కర్ణాటక పక్క రాష్ట్రం అంటున్నారు. ఆ ఫోన్ కూడా
Out of service.
ఎత్తట్లా, out of calling area.
Bengaluru Palace వాళ్ళకి పెట్టాడు.
పనిచేయని నెంబర్లు ఇచ్చాడు.
ఇక పనిచేయని నెంబర్లు పెట్టారు, అవుట్ ఆఫ్ కాలింగ్ ఏరియా.
బెంగళూరులో ప్యాలెస్ వాళ్ళకి పెట్టాడు ఇవన్నీ.
దీన్ని బట్టి ప్రతి నెల నేను ఆన్లైన్ లో చూసుకోవాల్సి వస్తుంది, ఉందా లేదా ఏంటి
ఇప్పుడు ఈయన వాళ్ళు ఏం కర్మ పట్టిందంటే ప్రతిరోజు
భూమి ఉందా లేదా?
ఆన్లైన్ లో చూసుకోవాలి.
ఆన్లైన్లో నా పొలం ఉందా లేదా, నేను ఉన్నానా పోయానని రోజు చూసుకోవాలి.
వారానికి ఒకసారి, 10 రోజులకి ఒకసారి ఆన్లైన్ లో చూసుకోవాలి.
నేను ఈ బొమ్మ ఎవడికేసాడు, ఈ బొమ్మ ఎవడిది పెట్టాడో రోజు నేను చూసుకోవాలి.
ఓటు పొలం,
ఇక
ఓటుతో పాటు పొలం కూడా.
ఓటు ఉందా లేదా, పొలం ఉందా లేదా
ఇది కర్మ. ఓటు చూసుకునే ప్రతిరోజు ఓటు చూసుకోవాల్సిన కర్మ పట్టింది. ప్రతిరోజు పట్టదారు పాస్ పుస్తకాన్ని నీ భూ హక్కు ఉందో లేదో, భూ హక్కు ఉందా, భూభక్షణ అయిందా, ఎవరికన్నా తినేశాడా, ఎవడన్నా అమ్మేశాడా?
చూసుకోవాలి.
ఈరోజు మా బతుకులన్నీ వెబ్సైట్లో ఆన్లైన్లో ఈ చూసుకోవాలి.
చూసుకోవాలి, తెలుసుకోవాలి.
ఇది రైతుని ఈ ఇన్ని కడగండ్లు పెట్టాడు. దీనికి సమాధానం చెప్పాలని సంబంధిత అధికారులందరినీ కూడా డిమాండ్ చేస్తున్నాను. ఇంత అరాచకం, ఇంత ఘోరం ఇప్పుడే ఈ గ్రామంలో రైతులు ధైర్యంగా ముందుకొచ్చి దుర్మార్గాన్ని చెప్పారు. తాత ముత్తాతలు ఇచ్చిన ఆస్తి హక్కు ఇవాళ అయ్యా కొడుకులు పేర్లు వేసుకొని ఎవరో ఎవరో రైతుని బొమ్మ పెట్టి ఫోన్ నెంబర్ పెట్టి కనీసం ఫోన్ చేస్తుంటే అవుట్ ఆఫ్ కాలింగ్ ఏరియా వచ్చింది. అధికారుల దగ్గరికి వెళ్తే వెబ్సైట్ ఓపెన్ అవ్వాలి, కాగితం జిరాక్స్ పెట్టు, పైకి పంపిస్తాం, ఆన్లైన్లో పెడతాం, నీ అదృష్టాన్ని పరీక్షించుకోమన్నారు.
మళ్ళీ అప్పుడైనా వచ్చిందో లేదో తెలియదు. మళ్ళీ
అప్పుడైనా వస్తుందో లేదో తెలియదు, నీ అదృష్టం అది.
అంతే, అదృష్టం కొద్ది వస్తే వచ్చినట్టు, లేకపోతే
ఈ సర్వే అంటే ఇట్లా ఉంటుంది అన్నమాట. ఈ సర్వే అంటే ఇట్నే ఉంటుంది అన్నది.
ఈసారి ఏముందా, అయిపోయింది, భూ హక్కల్లో భూ భక్షణ అయిపోయింది.
అయిపోయింది.
ఇది పరిస్థితి. కాబట్టి రైతులందరూ కూడా అలర్ట్ గా ఉండి రాష్ట్ర వ్యాప్తంగా ఈ దొంగ పట్టాలు, ఈ దొంగ పుస్తకాలు, ఈ దొంగ ఫోటోలు ఇవన్నీ కూడా చెక్ చేసుకోండి. మీ ఆస్తి, మీ పొలాలు కొట్టేస్తున్నారు. తాత ముత్తాతలు ఇచ్చిన ఆస్తుల్ని అయ్యా కొడుకులు పేరు పెట్టుకొని కొట్టేస్తున్నారు. అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని కోరుతున్నాను. వెంటనే కరెంట్ ఇచ్చి ఈ పంటలు మొత్తం ఈ ఊళ్ళో ఉన్న పంటలన్నీ కాపాడాలని డిమాండ్ చేస్తున్నాను. కూర్చోండి. చెట్లు ఎవరో చెట్లు కూర్చోవాలి, కూర్చోవాలి అందరూ.
కాపాడాలి ఎండిపోతున్న పంటల్ని, కాపాడాలి, కాపాడాలి ఎండిపోతున్న పంటల్ని, కాపాడాలి, కాపాడాలి ఎండిపోతున్న పంటల్ని, కాపాడాలి, కాపాడాలి ఎండిపోతున్న పంటల్ని. కరెంట్ ఇవ్వాలి వెంటనే ఎండిపోతున్న పంటలకి, కరెంట్ ఇవ్వాలి ఎండిపోతున్న పంటలకి, కరెంట్ ఇవ్వాలి ఎండిపోతున్న పంటలకి, కరెంట్ ఇవ్వాలి ఎండిపోతున్న పంటలకి, ఇవ్వాలి, ఇవ్వాలి కరెంట్ ఇవ్వాలి, ఇవ్వాలి ఎండిపోతున్న పంటలకి కరెంటుని ఇవ్వాలి, ఎండిపోతున్న పంటలకి కరెంటుని కాపాడాలి, పంటలని కాపాడాలి, పంటల్ని కాపాడాలి, పంటల్ని ఇవ్వాలి, ఎండిపోతున్న పంటల కరెంటుని వెంటనే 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 ఇవ్వాలి, ఎండిపోతున్న పంటల కరెంటుని ఎండిపోతున్న పంటల కరెంటుని ఎండిపోతున్న పంటల కరెంటుని ఇవ్వాలి, ఇవ్వాలి కరెంటుని వెంటనే ఎండిపోతున్న పంటల కరెంటుని వెంటనే ఎండిపోతున్న పంటల కరెంటుని వెంటనే ఎండిపోతున్న పంటల కరెంటుని వెంటనే కాపాడాలి, ఎండిపోతున్న పంటల్ని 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 కాపాడాలి, ఎండిపోతున్న పంటల్ని.